నా చిన్నప్పుడు ఈ I ice cream తిన్నానండి. మరలా ఈ బండి ఇప్పుడు నా కంట పడిందండి. ఇది విశాఖపట్నం చావులమదం జంక్షన్ అంటారు. ఈయన ముప్పై ఏళ్ళ నుంచి ఈ ఐస్ క్రీమ్లోనే బండిలో అమ్ముతున్నాడటండి. ఎంతకాలం నుంచి చేస్తున్నారండి వ్యాపారం?
ముప్పై సంవత్సరాలు అలాగే వ్యా- వ్యాపారాలు లేవు.
ముప్పై సంవత్సరాలు.
అలాగే దీని అలవాటు అయిపోయాము.
ఈ బండి ఎప్పుడు చేయించారు?
అప్పుడు తెలీదు. ఆ, అప్పుడు ఆ.
అప్పుడే తెలియదు, చాలా కాలం కిందట.
అయితే
ఎంత అది? అదెంత?
పది రూపాయలు.
పది రూపాయలు. పది రూపాయలకి చూడండి, కార్పొరేట్లో ఐస్ క్రీము ముప్పై రూపాయలు అలాగ ఉంది. ఇప్పటికీ కూడా ఈ బండి చూస్తుంటే చిన్ననాటి జ్ఞాపకాలన్నీ కూడా గుర్తొస్తున్నాయండి. మీరు ఎవరైనా సరే ఇటువంటి ఈ బండి ఐస్ క్రీమ్ చిన్నప్పుడు తింటే కామెంట్ చేయండి. ఏ చాలా బాగుంది కదండి. Thank you బాబాయ్, thank you, thank you.
Thanks అండి, thank thanks అండి.
Okay okay. ఏం ఏం పేరు ఏం పేరు ఏం పేరు?
ఆ మాట సత్యనారాయణ.
సత్యనారాయణ. ఇంకా నిండు నూరేళ్ళు ఆరోగ్యంగా ఉండే
ఆ ఎల్లం తల్లి కాపాడాలి మిమ్మల్ని, ఆ ఎల్లం తల్లి కాపాడాల.
అభిమానం అంతే, ఇంకేం కాదు.
ఆ, చచ్చిపోయి ఏం మోసిపోము, చచ్చిపోయి ఏం మోసిపోము.
బాగా చచ్చిపోయి ఏం మోసిపోవా?
అది సో వద్దు.
ఇదిగో ఉంచు ఉంచు, పట్టుకో, పర్వాలేదు. ఉంచు ఉంచు, పట్టుకో పట్టుకో పట్టుకో, పర్వాలేదు.
పది రూపాయలు చాలు సార్.
ఇచ్చే ఐస్ క్రీమ్ ఇచ్చే. Okay, thank you.
Okay sir.
Okay okay, bye.
ఇప్పటికీ పాప ముప్పై సంవత్సరాలు అంటే ఇల్లు పొళ్ళు లేదు నాకు, ఇల్లు పొళ్ళు లేదు. ఇద్దరు ఆడపిల్లలు, ఇద్దరు ఆడపిల్లలు, ఇల్లు పొళ్ళు లేదు.
ఇద్దరు ఆడపిల్లలు.
అలాగే అలాగే వెళ్తాను, సాగిస్తాను.
అలాగే జీవి జీవితం సాగిస్తున్నాం అలాగా. రోజుకి ఎంత అమ్ముతావు?
రోజుకి ఏడు వందలు ఎనిమిది వందలు అమ్ముతాను.
అలా రోజు కూలికి అలాగేదో కొంచెం.
ఆ, నా కూలి డబ్బులు నాలుగు వందలు మూడు వందలు వస్తుంది.
ఓకే బాబాయ్.